నమస్తే. ఇవాళ brs నాయకులు ఏదైతే హౌస్ అరెస్ట్ ఉన్నాయో ఆ అంశంపైన మాట్లాడేందుకు Shankar Nayak గారు ఉన్నారు, ఎమ్మెల్యే. సార్, ఎట్లా చూస్తారు ఇవాళ హైదరాబాద్ వ్యాప్తంగా కూడా brs నేతలని హౌస్ అరెస్ట్ చేస్తా ఉన్నారు?
ప్రజాస్వామ్యం ఖూనీ అయిపోయిందని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యంలో గతంలో రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఒక మాట చెప్పారు, ఆయన గుర్తుందో లేదో. ఆర్టికల్ 21 ప్రకారము స్వేచ్ఛ, మనిషికి స్వేచ్ఛ స్వాతంత్రం ఉంది, మాట్లాడే హక్కు ఉంది, నడిచే హక్కు ఉంది, అడిగే హక్కు ఉంది అని చెప్పారు ఆయన. ఇప్పుడు ఇవాళ ఆర్టికల్ గుర్తులేదు, ఆయనకు ఏమీ గుర్తులేదు. ఇవాళ బాబాసాహెబ్ మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి రోజు కనీసం భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే 125 అడుగుల ఎత్తున కట్టిన బాబాసాహెబ్ గారి స్టాచ్యూ అక్కడ పోయి శుభ్రంగా చేసి పూలమ్మ చేసి వర్ధంతి చేద్దామంటే దిక్కులేదు. అక్కడ పోలీసు బలగాలు, ఎక్కడ చూడండి, ఏ నాయకుడు ఇంటి ముందు చూడండి పోలీసు బలగాలు. ఇదా ప్రజాస్వామ్యం? ఇది కాదు రేవంత్ రెడ్డి గారు ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అంటే స్వేచ్ఛగా బ్రతకాలి, అప్పుడే ప్రజాస్వామ్యం. ఇందిరమ్మ రాజ్యం అన్నారు, ఇదా ఇందిరమ్మ రాజ్యం? ఇదంతా మీరు చేస్తున్నది దౌర్భాగ్యమైన పరిస్థితి, దుర్మార్గమైన పరిస్థితి. ఇప్పటికైనా మీరు 1 year అయిపోయింది, కళ్ళు తెరుచుకొని మీరు ఏం మాట ఇచ్చారో ఆ మాట నెరవేర్చండి. 6 గ్యారంటీలు కావచ్చు, 13 హామీలు కావచ్చు, 420 హామీలు కావచ్చు. ఇప్పటి వరకు మీరు ప్రజల కోసం ఏం చేశారు? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, సబండ జాతుల కోసం ఏం చేశారు? కేసీఆర్ గారు 10 సంవత్సరాల్లో ఏం చేశారు? ఊరికనే ఒకరిని తిడితే మనం ఏదో పెద్దగా అవుతామనేది మూర్ఖత్వం. మనం ఏం చేశారు? కేసీఆర్ గారు ఈ పనులు చేశారు, నేను ఈ పనులు చేస్తున్నా అని చెప్పేసి చెప్పాలే తప్ప ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడిన ప్రతిసారి ఒక 100 సార్లు 50 సార్లు కేసీఆర్ పేరే తలుచుకుంటా అంటారు. మనకు అవసరమా? మనం ఏం చేస్తున్నాం? మనం ఏం చేయాలి? ప్రజల కోసం ఏం చేశారు? ప్రజలకు ఇచ్చిన హామీలను ఏం చేస్తున్నాం? ఎంతవరకు నెరవేర్చాం? అన్నం పెట్టే రైతుకు ఏం చేశాం అనేది దానిపైన చర్చించాలి, మాట్లాడాలి తప్ప ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా మేల్కోండి. మొన్న చూశారు లగచర్లలో మా గిరిజనులపైన, మా లంబాడి బిడ్డలపైన జ్యోతి అనే అమ్మాయి గర్భవతి పురిటి నొప్పులతోటి తల్లడిల్లుతుంటే భర్తను గుంజుకుపోయినారు. ఇది న్యాయమా? ఇది ధర్మమా? మళ్ళీ యూటర్న్ తీసుకున్నారు. ఇదంతా మంచి పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికైనా దయచేసి అన్ని కుల మతాలతోటి కల్పించి ఉన్న 4 రోజులు నేనైతే నా జీవితంలో ఇంతవరకు సీఎంను ఇంత తిట్టంగా నేను నా చరిత్రలో చూడలే. ఏం భాష అది? ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా చేంజ్ your activities, change చేసుకొని మంచిగా బిహేవ్ చేస్తే ప్రజలు అరే ఇప్పటికైనా చేంజ్ అయ్యండి అని చెప్పేసి మంచి పేరు తీసుకురావడానికి ప్రయత్నం చేయండి, మంచి పనులు చేయడానికి ప్రయత్నం చేయండి, ఎవరైనా 10 మంది గుండెల్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇవాళ కేసీఆర్ ఎందుకు 4 కోట్ల జనాభాలో గుండెల్లో ఉన్నాడు? మళ్ళీ కేసీఆర్ కావాలని ప్రజలు ఎందుకు పదే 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 ఆశిస్తున్నారు? మీరే కావాలి, మీరే రావాలి, మీలాంటిని పోగొట్టుకున్నాం తప్పైందని చెప్పి ఎందుకు ఆవేదన చెందుతున్నారు? కాబట్టి దయచేసి సీఎం గారు అన్ని కుల మతాలతోటి బాగుండి మీరు చేసే మంచి పనులు చేయండి. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వాలు లోగోలు చేంజ్ చేస్తాయి, ఏ ప్రభుత్వాలు వస్తే ఆ ప్రభుత్వాలు మన telangana తల్లి చేంజ్ చేస్తారా?
మారుస్తాం.
What ఇది, ఏంటిది ఇది మార్చుడు? అది సిస్టమ్ కాదు, పద్ధతి కాదు. దయచేసి ఇప్పటికైనా మీ పద్ధతులు మార్చుకొని మీరు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని చెప్పేసి నేను.
brs నాయకులు నిన్న కూడా అరెస్ట్ చేశారు, harish rao కావచ్చు, padi kaushik reddy కావచ్చు.
మేము పోతే మమ్మల్ని కూడా అరెస్ట్ చేశారు. ఇది పద్ధత? అరెస్ట్ చేస్తే ఏమొస్తుంది? అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపగలరా ఎవడైనా? ఉద్యమం చేసి కష్టపడి ఎంతమంది బలిదానాలపై సాధించుకున్న ఈ telangana రాష్ట్రం ఉద్యమాలు మాకేమైనా కొత్తనా? జైళ్ళు కొత్తనా? అరెస్టులు కొత్తనా? ఇది పద్ధతి కాదు అంటున్నా నేను. పోరాడితే పోయేది ఏమున్నది? బానిస సంఖ్యలు తప్ప ఏమున్నది? ఇట్లా మాట్లాడితే రోజంతా మాట్లాడగలను నేను. ఇది పద్ధతి కాదు. ఇప్పటికైనా చేంజ్ your activities.
అంటే హౌస్ అరెస్ట్ని ఎట్లా చూస్తారు సార్ మీరు?
ఇది పద్ధతి కాదు, ఇది ప్రజాస్వామ్యం కాదు, ఇది ఇందిరమ్మ రాజ్యం కాదు. వాళ్ళ నాయకుడు అంటున్నాడు కదా రాహుల్ గాంధీ గారు, నేను ఏదో యూపీకి పోతుంటే నాకు ఇదే చేస్తాను, నేను ఇది కాదా అని చెప్పేసి. వాళ్ళకు న్యాయం మనకు న్యాయం కాదు కదా. న్యాయం అందరికీ ఒకటే ఉంటుంది, లా ఒకటే ఉంటుంది, ఆర్టికల్ ఒకటే ఉంటుంది అన్నీ. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మీరు ప్రజాస్వామ్యంలో ప్రజలను,
ఫైనల్గా అంబేద్కర్ వర్ధంతి రోజు దళితులకు అవమానం చేసిన అనుకోవచ్చు.
ఒక్క దళిత జాతి కాదు కదండి, అంబేద్కర్ అందరి వాడు. ఒక దళిత జాతి కాదు, అంబేద్కర్ అందరి వాడు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ను గౌరవిస్తే ఆయనకు గౌరవం పెరుగుతుంది, అంతే తప్ప దళిత జాతి ఒకటే కాదు, అన్ని జాతులను ఆయన ఇవాళ ఖూని చేశాడు. అది మంచిది కాదు.
కేసీఆర్ హయాంలో నిర్మించారని చెప్పి ఆ కుట్రతను పోతలేరు అనుకోవచ్చు.
ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నా, నేను engineering college, medical college, nursing college, horticulture degree college, ఇలా ఎన్నో కాలేజ్ నిర్మించాం. ఇది ఎవరి హయాంలో అంటే Shankar Nayak అంటారు కదా, రేవంత్ రెడ్డి అన్నారు కదా. ఇవాళ రేవంత్ రెడ్డి గారు కొత్తగా ఇచ్చారు, కొత్తగా సృష్టించు. You have to create something, ఏదో ఒకటి క్రియేట్ చేసి అంతకంటే మంచి పేరు తీసుకురొచ్చేటట్టు ప్రయత్నం చేయండి. కానీ ఏదో ఇది చేస్తే మంచి పద్ధతి కాదు. Thank you అమ్మ.